శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో 80వ శ్లోకం చెప్పుకుంటున్నాం. 80వ శ్లోకం. కుచౌ సద్యస్విద్యత్ తటఘటిత కూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయతా తవ త్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానర్థం దేవి త్రివళిలవలి వల్లిభిరివా. మనం ప్రతిరోజు చెప్పుకునే ఆదిశంకరాచార్య గురించి చెప్పుకొని తర్వాత శ్లోకంలో అడుగు పెడదాం. ఆదిశంకరాచార్య యొక్క జీవిత చరిత్రలో మనం ఇవాళ చెప్పుకునే అంశం, ఆయన చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఆయన యొక్క కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఎందుకంటే 64 విద్యలు నేర్చుకున్నాడు, వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. నేర్చుకోవడం కాదు, నేర్చుకుందాన్ని తిరిగి చెప్పేంత జ్ఞానం ఉంది ఆయనకి. ఆ విషయం అంతటా తెలియంగానే ఆ కేరళ రాష్ట్రాన్ని పరిపాలించే, ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు రాజశేఖరుడు, ఆయన కూడా తన ఆస్థానాన్ని పిలిపించి ఆయన గౌరవించాలనే ఉద్దేశంతో ఆయన అనేక కానుకలు తన మంత్రుల ద్వారా పంపించాడు ఆదిశంకరాచార్యుడికి. పంపిస్తే ఆయన అవన్నీ చూచి, ఇవన్నీ నాకెందుకు, ఈ శాశ్వతమైనవి కాదు ఇవంతాను, ఇవన్నీ నాకు అవసరం లేదు, మీ రాజుకి ఇవన్నీ ఇచ్చేసేయండి, నేను స్వీకరించను అని చెప్పి ఇవి శాశ్వతం కాదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తాడు. అప్పుడు ఆ విషయంపై మంత్రులు చెప్తారు రాజుకి. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, రాజు మహాపండితుడు, ఆయనకు అర్థమైపోతుంది ఇతడు బాలుడైనా చాలా జ్ఞానవంతుడిని తెలుసుకుంటాడు. అప్పుడు ఆయనకి ఆయన నేనే వచ్చి దర్శనం చేసుకుంటానని చెప్పి వస్తాడు. వచ్చి ఆయన పాదాలు నమస్కరించి ఆయన మీ గొప్పతనాన్ని తెలుసుకుందామని చెప్పి, మీ అటువంటి వాడు మా రాజ్యంలో సంతోషం అని చెప్పి మాట్లాడిన తర్వాత మాటల సందర్భంలో రాజుగారు చెప్తారు, నేను ఒక 3 నాటకాలు రచించాను అని చెప్తాడు. అలాగా మీరంత గొప్ప పండితులా అని అంటాడు. నేను చదివి వినిపిస్తాను వింటారా అంటే తప్పకుండా వింటానంటాడు. అప్పుడు ఆ 3 నాటకాలని ఆయన చదివి వినిపిస్తాడు. వినిపిస్తే ఆదిశంకరాచార్యులకి ధారణా శక్తి ఎక్కువ, మెమరీ పవర్ ఎక్కువ. దానివల్ల ఆయన చెప్పినవన్నీ 3 నాటకాలు కూడా అంత హాయి ధారణలో పెట్టేస్తాడు ఆయన.
తర్వాత పెద్ద వెళ్ళిపోతారు, రాజు వెళ్ళిపోతాడు. తర్వాత ఆయన సన్యాసం తీసుకోవడం, సన్యాసం తీసుకున్న తర్వాత ఆయన గురువుల దగ్గరికి వెళ్ళడం. ఈ క్రమంలో భారతదేశాన్ని 3 సార్లు తిరిగాడు కాలినడకన. అలా వచ్చేటప్పుడు ఒకరోజు ఒకసారి ఈ కేరళ ప్రాంతానికి మళ్ళీ తిరుగు తన పుట్టిన ఊరికి మళ్ళీ వస్తాడు, కాలడికి వస్తాడు. వచ్చినప్పుడు అప్పుడు ఈ విషయం రాజుగారికి తెలుస్తుంది, ఆ చిన్నప్పుడు చూసిన మహానుభావుడు వచ్చాడని చెప్పి. వెంటనే ఆయన మళ్ళీ దర్శనం చేసుకోవడం కోసం మళ్ళీ వస్తాడు. వచ్చి దర్శనం చేసుకోగానే ఆదిశంకరాచార్యులు అడుగుతారు, మీరు అప్పట్లో 3 నాటకాలు రచించారు కదా, ఇంకా ఏం రచించారు, బాగుందా మీ పాండిత్యం ప్రకర్షణ బాగుందా అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఎంతో బాధతో, లేదు, నాకు నేను రచించిన 3 నాటకాలు కూడా అగ్నికి ఆహుతైనాయి, అందువల్ల నా నాటకాలు ప్రచారంలోకి రాలేకపోయినాయి అని బాధపడతాడు. అప్పుడు ఆయన అలాగా ఇప్పుడే ముంచుకోపోయింది, ఇప్పుడు నేను చెప్తాను ఈ 3 నాటకాలు అప్పుడు విన్నా కదా, నాకు అన్నీ గుర్తుంది, మీకు మొత్తం ఇప్పుడు చెప్తాను రాసుకోమని చెప్తాడు. ఆయన ఆ చిన్న వయసులో విన్నటువంటి ఆ 3 నాటకాలని ఫుల్ స్టాప్ కామాతో సహా మళ్ళీ మొత్తం చెప్తాడు. ఆశ్చర్యపోతాడు ఆ రాజు. రచించిన తానే మర్చిపోయాడు, కానీ ఆయన అంత జ్ఞాపకం పెట్టుకొని ఆ 3 చెప్తాడు. అప్పుడు ఆయన రాసుకుంటాడు ఆ రాజు. ఇంత గొప్ప ధారణా శక్తి ఉంది ఆదిశంకరాచార్యులకి. ఈరోజు మనం ఆయన ధారణా శక్తి గురించి తెలుసుకున్నాం. ఇక మనం శ్లోకంలోకి అడుగు పెడదాం. శ్లోకంలో అడుగు పెట్టేటప్పుడు స్తన భారతడన్మత్య పట్ట బంధవళిత్రయా అనే లలితా సహస్రంలో ఉండే పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. అమ్మవారి యొక్క నడుము దగ్గర 3 ముడతలున్నాయని చెప్పి వర్ణించారు. అదే ఆ విషయాన్ని ఇక్కడ మనకు గొప్ప కల్పన చేసి చెప్తున్నారు ఆదిశంకరాచార్య గారు. ఏం చెప్తున్నారంటే థర్డ్ లైన్, తనుభువ, తనుభువ అంటే మన్మధుడు. ఆ మన్మధుడట కలయత అమ్మవారిని నిర్మించాలనుకున్నట. ఆ బ్రహ్మదేవుడి సహాయంగా వెళ్ళి అమ్మవారి రూపాన్ని నిర్మించాలనుకున్నట. వెళ్తే ఆయన అప్పుడు నిర్మిస్తున్నట. ఎలా? అమ్మవారి యొక్క పాలిళ్ళు, అమ్మవారి యొక్క మధ్యలో ఉన్న పొట్ట దగ్గర నడుము దగ్గర ఉండే 3 గీతలు అవి నిర్మిస్తున్నాడు ఆయన. ముందు కుచ్చుములే నిర్మిస్తున్నాడు. ఆ కుచ్చుములు ఎలా ఉన్నాయో చెప్తున్నారు. కుచౌ సజ్జస్విద్యుత్ కనక కలశాభౌ కలయత. కనక కలశాభౌ, అమ్మవారి యొక్క పాలిండు ఆ రొమ్ములు ఎలా ఉన్నాయట? కనక కలశాభౌ, బంగారు కలశాలలాగా ఆభౌ కాంతితో ఉన్నాయట ఆ యొక్క అమ్మవారి యొక్క పాలిండ్లు. ఆ ఉన్న పాలిండ్లు కూచౌ, ఆ పాలిండ్ల ప్రాంతంలో ఏమైంది? సజ్జ వెంటనే స్విజ్జత్ చెమట పట్టిందట, అమ్మవారికి చెమట పట్టిందట. పట్టి తటఘటిత అది పార్శ్వ భాగాల్లో చెమట పట్టిందట. ఇంకా కూర్పాస, కూర్పాస అంటే అమ్మవారు వేసుకున్న రవిక, ఆ రవిక దగ్గర ఆ పార్శ్వ భాగములందు చెమట పట్టినట్ట అమ్మవారికి. బిదురవు, బిదురు అంటే ఆ చెమట పట్టడం వల్ల ఆ రవిక పిగులుతున్నట్టుగా ఉందట. కషంతౌ దోర్మూలే, ఆ బాహువుల దగ్గరంతా కూడా కషంతో ఒరుసుకుంటుంది అమ్మవారికి అని ఎందుకు చెప్తున్నారు ఈ విధంగా? చెమట పట్టడం, ఆ యొక్క ఒరుసుకోవడం అదంతా ఏంది? ఆ అమ్మవారి పాలిండ్లు పెద్దవిగా ఉన్నాయి, బలిష్టంగా ఉన్నాయి, సంపూర్ణంగా ఉన్నాయి. ఆ విధంగా మనకు స్తన భార దడన్ మధ్య అన్నట్టుగా స్తనముల యొక్క భారం, బరువు ఎక్కువ ఉంది అంటే బాగా గట్టిగా ఉన్నాయి, ఏదో కుంభస్థలాగా ఉన్నాయి, ముందే వర్ణించారు కదా, ఆ విధంగా ఉన్నాయట ఆ యొక్క పాలిండ్లు. అందువల్ల ఏమైపోయిందట? వలగ్నం, వలగ్నం అంటే అమ్మవారి నడుము. అమ్మ తవ నీ యొక్క వలగ్నం నీ నడుము భంగాత్ ఎక్కడైతే భగ్నం అవుతుందో విరిగిపోతుందో అన్నట్టు అనిపిస్తుంది. ఆ యొక్క పాలిండ్ల బరువు చేత అమ్మవారి యొక్క నడుము ఎక్కడ విరిగిపోతుందో అన్నట్టుగా అయిందట. వెంటనే తత్రాతుం ఆ నడుమును రక్షించడానికి కోసంగా ఆ మన్మధుడు ఏం చేశాడట? అలమితి, అలమితి అంటే సమర్థవంతంగా ఏం చేశాడు ఆ సమయంలో? ఏం చేశాడు? త్రిధానర్థం దేవి, దేవి ఓ అమ్మా, నీ దివ్య ప్రకాశ శక్తి గల ఓ అమ్మ, స్వయం ప్రకాశ శక్తి గల ఓ అమ్మ, అటువంటి నీ యొక్క నడుము దగ్గర త్రిధానర్థం మూడుగా చుట్టబడినటువంటి, మూడు గీతలుగా చుట్టబడినటువంటి త్రివళి, ఆ మూడు గీతల్లో కూడా చుట్టబడ్డాయట. ఏం చుట్టబడ్డాయి? త్రివళి లవలి వల్లి బిరివా, త్రివళి లవలి వల్లి బిరవ అంటే లవలి వల్లి బిరవ అంటే ఆ యొక్క మూడు ముడతల్లో కూడా యాలకుల యొక్క చెట్టు తీగను తీసుకొచ్చి ఆయన మూడు ముడతల్లో మూడు ఇదిగా కట్టేశాట ఆ మన్మధుడు. ఎక్కడ అది కుంగిపోతుందో విరిగిపోతుందో నడుమని చెప్పి బీటలు వాడుతున్నా అని చెప్పేసి గబగబా కట్టేశాట. అంటే అది ఎలా ఉందంటే అమ్మ అక్కడ మూడు ముడతలు కనిపిస్తున్నాయి. ఆ కనిపించింది ఎలా ఉందంటే ఆ మన్మధుడు అక్కడ తీసుకొచ్చి యాలకుల తీగ కట్టాడా అన్నట్టుగా ఉంది. అంటే దర్శనం చేయిస్తున్నాడు, మనకి చూపిస్తున్నాడు. మన్మధుడు కట్టినట్టు, మన్మధుడు ఆ కలసాలు లాంటివి అవి ఏర్పాటు చేసినట్టు, వాటి యొక్క బరువు చేత అమ్మవారి నడుము కుంగిపోతున్నట్టుగా ఉండడం, అప్పుడు భంగం కలుగుతున్నట్టుగా అనిపించంగానే ఆయన ఏం చేశాడు, ఆ వెంటనే ముప్పేటగా తీగ యాలకు తీగ తీసుకొచ్చి ఆ నడుము దగ్గర చుట్టేశాడు. అదే దానికి చిహ్నంగా ఉన్నాయి నీ యొక్క మూడు ఒಳುలు, నీ యొక్క ఆ మూడు గీతలు అని చెప్పేసి వర్ణిస్తున్నారు. అంటే సాముద్రిక శాస్త్రం ప్రకారంగా నుదురు మీద మూడు గీతలు, కంఠం దగ్గర మూడు గీతలు, నడుము దగ్గర పొట్ట మీద మూడు గీతలు ఉండాలి. అలా అమ్మవారికి సాముద్రిక శాస్త్రం ప్రకారంగా ఉంది అని చెప్పడానికి ఇలా చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. అంటే ఒక కల్పన చేసి ఆ కల్పన ప్రకారం మనకు చూపిస్తున్నారు. అమ్మవారికి చెమట పట్టేది, అసలు రూపం ఎందుకు తీసుకుంటారు? తీసుకోరు. ఆ నిరాకార తత్వంతో ఉండే అందుకే దేవిని పెట్టారు. స్వయం ప్రకాశ శక్తితో ఉండేవాడు, ప్రకాశ శక్తి, వాళ్లకు రూపం ఉండదు. ఆ రూపం లేని తల్లి మన కోసం రూపం ఎప్పుడు తీసుకుంది? లలితా సహస్రం మనకు తెలుసు, భండాసురుని సంహరించడం కోసంగా చిదగ్ని కుండంలోంచి లేచి వచ్చారు. అలాగే మనకు దుర్గా సప్తశతిలో చూస్తే అక్కడ కూడా రాక్షస సంహారం కోసంగా ఆ రూపం తీసుకుంది తప్ప నిజానికి వాళ్ళకి నిరాకార తత్వంతో ఉండే ప్రకాశ శక్తి అమ్మవారు. అటువంటి ఆమె యొక్క రూపం ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే మనకు దర్శనం చేయడం కోసంగా అమ్మవారి పాలిండు మరియు ఆమె యొక్క ఆ మూడు గీతలు మనం నడుమిద మూడు గీతలు చూడాలని చెప్పి ఆ విధంగా మనకి ఈ కవితను రచిస్తున్నారు. ఇంకా అసలు దేవతలకు ఎవరికి చెమట పట్టదు, వాళ్ళ కళ్ళు మూతలు పడవు, కనురెప్పపాటు ఉండదు. మనకు మాత్రమే అలా ఉంటుంది. అవన్నీ లేవు, కానీ అవి ఉన్నట్టుగా, ఆమె చెమట పట్టినట్టుగా, ఆమె వేసుకున్న రవిక పిగిలిపోతున్నట్టుగా, భుజములు వరిసిపోతున్నట్టుగా ఇవన్నీ కల్పన చేసి చెప్తున్నారు. మన్మధుడు మళ్ళీ నిర్మించాలనుకోవడం ఆమె కుచమన భాగాన్ని అలా నిర్మిస్తున్నప్పుడు నడుము భంగం అయిపోతున్నట్టుగా అనిపించడం, ఇవంతా కూడా ఆయన కల్పనా చాతుర్యం. మరియు కల్పనతో పాటు మనకు దృశ్య కావ్యాన్ని దర్శింపజేస్తున్నారు. దర్శింపజేయడాన్ని మనం ధ్యానం చేయగలుగుతున్నాం. అందుకు ఇంతకు ఎందుకు చెప్తున్నారు? నామావయవతాం మనకు ముందు చెప్పేశాడు. అమ్మవారి యొక్క మంత్రానికి, ఆ మంత్ర బీజాక్షరాలకి రూపమే అమ్మవారి రూపం. అందుకని ఇక్కడ ఏం చెప్తాడు? కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అంటే ఆ కామరాజ విద్య యొక్క మంత్ర రహస్యాన్ని ఈ శ్లోకంలో ఉందన్నమాట. ఆ శ్లోకం కామరాజ విద్య ఉంది అని చెప్పడానికి ఆ మన్మధుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి తద్వారా అమ్మవారి రూపాన్ని మనకు దర్శింపజేస్తూ, మంచిగా ధ్యానింపజేస్తూ, అమ్మవారి స్థూల రూప వర్ణన కూడా మనకు ఆ సాముద్రిక శాస్త్రం ప్రకారంగా ఇలా ఉంది అని చెప్పడానికి చెప్తున్నాడు. ఇన్ని రకాల భావాలు వ్యక్తం చేయడం కోసంగా ఆదిశంకరాచార్య గారు ఈ విధంగా శ్లోకాన్ని రచించారన్నమాట. ఇప్పుడు దీన్ని మనం చదువుతుంటే, మనం ఈ విధంగా భావిస్తూ ఉంటే ఏమైపోతుంది? మనం కూడా అమ్మవారు పాలిన చూస్తాం, అవి పెద్దవైపోయినట్టు, ఒరుసుకున్నట్టు, చెమట పట్టినట్టు, ఆ రవిక పేలిపోతున్నట్టు మనము భావించగలుగుతాం. తర్వాత ఆ కింద నడుము కూడా భంగా, ఎక్కడ భంగపడిపోతుందో అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అప్పుడు ఆయన ఏలకు తీసుకొచ్చి ఆ నడుముకు చుట్టడాన్ని కూడా మనం దర్శించాం. ఆ మన్మథ కళ కళాస్వరూపి అమ్మవారిని చూసాం మనం, అలా దర్శింపజేశారు ఈ శ్లోకం ద్వారా. కాబట్టి ఇన్ని భావాలు, ఎన్ని శాస్త్రాలు చెప్తున్నాడు. సాముద్రిక శాస్త్రం, మళ్ళీ దీంట్లో యోగ శాస్త్రం ఉంటుంది. యోగ శాస్త్రం, మళ్ళీ కవిత్వం ఎంత బాగుంది. కుచౌ కషంతౌ ఇంకా కలశాభౌ అన్ని బిధుర్భిదురౌ అన్ని కవిత్వ ప్రకారం కూడా అద్భుతంగా రచించారు. పదాలు అంత బాగా వేశాడు. ఇంకా మళ్ళీ వచ్చేసి దీంట్లో భావం చూసినప్పుడు కూడా భావం కూడా మనకి ఆ దృశ్య కావ్యంతో మనం భావించడానికి అనువుగా ఉంది. ఈ విధంగా కవిత్వ పరంగా సాహిత్యం పాడుకోవడానికి అనువుగా, సంగీత పరంగా, మళ్ళీ సాముద్రిక శాస్త్రం, యోగ శాస్త్రం, కల్పన చాతుర్యం, ఎన్ని భావాలు చూపించాడు ఒక్క చిన్న శ్లోకంలో. ఈ విధంగా ఆదిశంకరాచార్య గారు సౌందర్యలహరిలో 80వ శ్లోకంలో ఇంత అద్భుతమైన రసాత్మకం కావ్యం అన్నట్టుగా ఆ కావ్య లక్షణాన్ని కూడా స్పష్టంగా మనకి అందించారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో 80వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం.